Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి రెసిపీ ragi sangati చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ragi sangati కాంబినేషన్గా పల్లీచారు చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళు ఇలా పల్లీచారు చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రాగి సంగటిని ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారండి. నేను సింపుల్గా ఎప్పుడూ ఇంట్లో చేసే విధంగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీనికోసం ఒక మందపాటి కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఈ సంగటిని రేషన్ బియ్యంతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. తర్వాత మనం తీసుకున్న కప్పు రైస్కి 4 కప్పులు ఎసురు పోసుకొని ఈ బియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం రేషన్ బియ్యం తీసుకున్నాం కాబట్టి బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదు. లేదంటే ఒక గంట పాటు బియ్యాన్ని నానబెట్టుకొని ఉడికించుకుంటే రైస్ మెత్తగా ఉడుకుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 విజిల్స్ వచ్చేంతవరకు ఈ రైస్ను ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లోని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. రైస్లో ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయండి. ఇలా వాటర్ ఉంటేనే మనం ragi sangati చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ragi pindi తీసుకొని ఈ ragi pindi ని రైస్ మొత్తం మీద పల్చగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి సంగటికి కాంబినేషన్గా పల్లీచారు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పల్లీలు, ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. పుట్నాల పప్పు ఇష్టం లేకపోతే మొత్తం పల్లీలు వేసుకొనైనా చేసుకోవచ్చు. కానీ ఇలా కొంచెం పుట్నాల పప్పు వేసుకొని చేసుకుంటే ఈ పల్లీచారు టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4-5 ఎండుమిరపకాయలు, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని వీటన్నింటినీ ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ఈ పల్లీచారు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. రాయలసీమ సైడ్ అయితే ragi sangati కాంబినేషన్గా ఈ పల్లీచారుని కంపల్సరీ వడ్డిస్తారండి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈలోపు రైస్ పైన ragi pindi వేసుకున్నాం కదా, అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలాంటి ఒక గెరిటె తీసుకొని ఈ ragi pindi మొత్తం రైస్లో కలిసేలాగా కలుపుకోవాలి.
మీకు ఇలాంటి చెక్క గరిటెలు లేకపోతే స్టీల్ గరిటెతో అయినా ఈ రైస్ మొత్తం మ్యాష్ చేసుకుంటూ బాగా కలిపేసామంటే మనకి సంగటి అనేది రెడీ అయిపోతుంది. సంగటిని తయారు చేసుకునేటప్పుడు మీకు మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నారంటే మీకు సంగటి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా సంగటిని బాగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ముద్దలు చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం పల్లీ చారు రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం చట్నీ ఎలా అయితే స్మూత్గా మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఈ పల్లీ చారులోకి పోపు వేసుకుందాం. దీనికోసం అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లీ చట్నీని వేసుకొని ఇందులోనే మీకు ఎన్నైతే వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. ఈ చారు కొంచెం పలచగా ఉంటేనే రాగి సంగటిలోకి టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఈ చట్నీని కొంచెం పలచగానే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి రాగి సంగటి కోసం పల్లీ చారు రెడీ అయిపోయాయండి. మీకు ఒకవేళ ఇలా పల్లీ చారు వద్దు అనుకుంటే నాటుకోడి పులుసుతో రాగి సంగటి చేసుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఆ కాంబినేషన్లో కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఒక ప్లేటుకు కొంచెం నెయ్యి రాసుకొని అందులోకి రాగి సంగటిని తీసుకొని చేతికి కొంచెం కొంచెంగా వాటర్ అప్లై చేసుకుంటూ మనం రాగి ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేస్తే రాగి ముద్ద పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మీకు ఒకవేళ నెయ్యి ఇష్టం లేదనుకుంటే వాటర్తోనే రెండు చేతులకి కొంచెం తడి చేసుకుంటూ ఇలా ముద్దలాగా చేసుకున్నారంటే సరిపోతుంది. రాగి ముద్ద రెడీ అయిపోతుంది. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ ముద్దలాగా చేసుకున్నారంటే రాగి ముద్ద రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలిన సంగటి మొత్తాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కొంచెంగా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ముద్దలాగా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. మీకు రాగి ముద్దలు రెడీ అయిపోతాయి. నేను చూపించిన కప్పు రైస్ క్వాంటిటీ 4 మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న రాగి సంగటి కాంబినేషన్గా మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీ చారు వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇలాంటి పాతకాలం నాటి బలమైన వంటలు కనీసం వారానికి ఒకసారైనా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేస్తే ఇష్టంగా కూడా తింటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.